హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ములక్కాడ సాంబార్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇవాళ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో ములక్కాడలు పొట్టు తీసుకోవాలి. తీసేసుకొని కడిగి వాష్ చేసుకొని గిన్నెలు వేసుకొని అందులో టమాటా, మిర్చి, ఉల్లిపాయ, పసుపు, ఉప్పు, కారం సరిపడా వేసుకోండి. వేసుకున్న తర్వాత కళ్యామాకు కూడా వేసుకోండి. నెక్స్ట్ ఆయిల్ వేసుకోండి ఫ్రెండ్స్. కారం వేసుకున్నా, నెక్స్ట్ ఆయిల్ వేసుకుంటా. సరిపడినంత ఆయిల్ వేసుకోండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది సాంబారు. సో ఆయిల్ వేసుకున్న తర్వాత నేను కడిగి నానబెట్టిన చింతపండు ఉన్నది. సో చింతపండు వడగట్టుకోండి, ఎందుకంటే పిప్పి పిప్పి ఉంటుంది అందులో. నేను ఎప్పుడైనా చేసినా ఇలానే చేస్తాను. సో పొయ్యి మీద పెట్టేసేయండి. పప్పు మెత్తగా ఉడకాలంటే అందులో కడిగి నానబెట్టేసి అందులో పసుపు, నూనె వేయండి. చాలా మెత్తగా ఉడుకుతుంది ఏ పప్పు అయినా కానీ. సో మరుగుతున్న సాంబార్లలో ఆల్రెడీ నేను మరగబెట్టేసిన సాంబారు పప్పు ఉడికిపోయింది. ఈ పప్పు తీసుకెళ్ళి దాంట్లో కలిపేసి కాసేపు ఒక 5 నిమిషాలు మరగబెట్టి మరిగిన తర్వాత మనం పోపు పెట్టుకోవాలి.
Pretty butterfly,
పోపుకు సంబంధించినవి ఆవాలు, పోపు గింజలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు రెండు దంచి దాంట్లో వేయండి.
lovely lovely butterfly, lovely lovely butterfly, pretty pretty butterfly, pretty pretty butterfly, lovely lovely butterfly.
పసుపు లైట్గా. సో సాంబారు దాంట్లో వేసేసి పోపు పెట్టేసేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్, ఇంకోసారి ఆ మిస్టేక్ రాకుండా చూసుకుంటాను. సో సాంబార్ ఎట్లా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్, సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు, మర్చిపోకుండా ప్లీజ్.